Good morning all. ముందుగా కాబోయే నర్సింగ్ ఆఫీసర్ అందరికీ శుభాకాంక్షలు. ఒక సంవత్సరంలో 365 రోజులలో నెలకు 4 రోజులు చొప్పున 48 రోజులు డ్యూటీ చేయకుండా ఆఫ్ తీసుకుంటావు. నీకు ఒక్కరోజు ఆఫ్ తీసుకోనికి కుదరతలేదా? ఇంకెన్ని రోజులు బానిస బతుకులు బతావు రబ్బాయి? ఇన్ఛార్జ్ ఆఫ్ ఇస్తలేదు, ఎన్ఎస్ ఆఫ్ ఇస్తలేదు, ఎందుకురా నీ మనసుకు నువ్వు సాకు చెప్పుకొని బతుకుతావు? అరే మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఉన్నాం రాబాయ్. ఈ తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నది రాబాయ్. ఇంకోసారి కొట్లాడదాం, పోయేదేముందిరా, ఒకరోజు శాలరీ తప్ప. మనం కష్టపడితేనే వస్తుంది జాబు. ఎందుకు ఆలోచిస్తున్నావు ఇంకా? 19 నాడు మనం గర్జించే గర్జన MHSRB గోడలు ఊగాలి. మన దగ్గర మార్కులు ఉన్నాయి, మెరిట్ ఉన్నది, ఇంకెందుకు మనం ఇంట్లో ఉండాలి రాబాయ్? పోరాడే రక్తం కూడా మన లోపల ఉన్నది. ఎన్నో అవమానాలు అణుచుకొని, ఎన్నో హ్యాపీనెస్ని త్యాగం చేసుకొని తెచ్చుకున్న మెరిట్ రా ఇది. అంత ఈజీగా ఎందుకు వదులుకుంటున్నావురా? 19 తారీఖు నాడు మనం గర్జించే గర్జన మన విజయ దుందుబిని మోగించాలి కోటిలా. లేదు మేము రాము, మేము హాస్పిటల్లో పెట్టే డిఎంఓల టార్చరు, ఎన్ఎస్ల టార్చరు, వాడెవడో నర్సింగ్ నాన్ నర్సింగ్ కూడా వచ్చి పెట్టే అనే మాటలు పడతాము, మేము మా జీవితం ఇంతే, మా బానిస బతుకులు ఇంతే, మా బానిస బతుకులు మొత్తం ఇట్లనే హాస్పిటల్కి అంకితం చేస్తామంటే రాకండి, ఓకేనా? బానిస సంఖ్యలను తెంచుకుంటేనే మనం బతకగలుగుతాం. 19 నాడు నువ్వు వస్తే అప్పుడే నువ్వు కన్న కల నెరవేరుతుంది. నీ కల నెరవేరాలంటే నువ్వు రేపు 19 తారీఖు నాడు రావాలి. మన గర్జన ఏందో కోటిలా MHSRB బోర్డుకి వినబడాలి. అప్పుడే మనకు ఏదైనా న్యాయం జరుగుతుంది. లేదు నేను రానంటే అదే బానిస బతుకుకు ఇంకా 40 ఏళ్ళు అయినా సరే వాళ్ళు రిక్రూట్మెంట్ చేయరు. వాళ్ళ స్వలాభం కోసమే మనల్ని వాడుకుంటారు తప్ప వానికి ఏమవుతుంది, మనకి ఏం కావాలి అనేది మాత్రం ఏ రాజకీయ నాయకుడు మన గురించి ఆలోచించడు. నువ్వు ఎప్పుడైతే బయటకు వస్తావో అప్పుడే నీ బాధ అనేది ఎదుటోనికి తెలుస్తుంది. నువ్వు చెప్పంది ఎవరికి తెలియదు. 19 తారీఖు నాడు రండి, ఆ ధర్నాని విజయవంతం చేయండి, ప్రతి ఒక్కరూ మాట్లాడండి, ప్రతి ఒక్కరూ గర్జించండి. కాలేజీలలో ఎన్నో టార్చర్లు చూసుకొని బయటకు వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఆ కండక్ట్ చేసుకున్న దానికి ఎంతో కష్టపడి చదువుకొని మార్కులు తెచ్చుకొని కోచింగ్ సెంటర్లతో తిరిగి ఒంటిపూట తిన్న తిండి కూడా మనసున పట్టకుండా, పండుగలు పోకుండా, పబ్బానికి పోకుండా, పెళ్ళికి పోకుండా, సావుకు పోకుండా కూర్చొని చదువుకున్న చదువు వృధా అవుతుంటే 2 ఏళ్ళ పొద్దు నుంచి ఇంకా ఎన్ని రోజులని ఇట్లా బానిస బతుకులు బతుకుతావు?